సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉంటాయి గ్రామానికి సంబంధించిన విషయాలలో. ఇంకొకటి అయితే మీకు క్లియర్ గా ఈ రోజు పౌర హక్కుల దినోత్సవం గురించి అయితే వివక్షత అనేది ఉండరాదు. అందరికీ సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉంటాయి. ఎక్కడ పోయినా కూడా అందరం సమానమే అనే విషయం గురించి ఇబ్బంది పెట్టినా ఆ విషయాన్ని మీరు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు అని చెప్పేసి ఈ రోజు మీకు తెలియజేయడం కోసం ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది.
రోజు ఎవ్రీ డే ఊర్లో, ప్రతి ఊర్లో ఏడైనా పెట్టినా సరే ఎస్సీ కాలనీలలో పెట్టాలి ఈ ప్రోగ్రాము. అందరు అధికారులను అందరినీ పిలిచాలి. ఆ రోజు వంటలు చేయాలి, అందరితో సహకరించి భోజనం చేయాలి. ఇట్లా కంపల్సరీ భోజనాలు చేయాలి.
ప్రతిజ్ఞ. భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు అన్న ప్రతిజ్ఞ నాకు మార్గదర్శనం. స్వేచ్ఛ, సమానత్వం, సోదరతత్వం, సమతా మమతలకు నెలువైన నా తెలంగాణ తల్లి సాక్షిగా మనస్తత్వాన్ని మనసు నిండా నింపుకొని ప్రేమతో.